ఎవరో ఇక్కడ బానిసలను విక్రయిస్తారంటుందిరా నాయనా, చూద్దాం పదా.
గురుగారండి ఎక్కడన్నా కానీ భూమి మీదనండి.
అప్రాచుడా,
బ్రాహ్మణోత్తమ,
ఎవరు నాయన ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నది?
మందభాగ్యుడనైన నేనే బానిసని విక్రయించుచున్నాడనయ్యా.
అట్లయినా నీవెవరు?
నేనే ఉండనైనా నీకేమయ్యా?
ఆహా, పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే, మరి కాంతనెక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. మహాత్మా, పిన్నిధి అదృష్టముల నిరుపేదవాని కంటినను అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబ.
పెన్నిది అట్లయినా నీ అదృష్టము చేతనే లభించినదంటావు. బోయవానికి రామచిలుకలాగా.
అవును మహాత్మా, అదృష్టము చేతిని లభించినది.
అట్లయినా నీ పేరు తెలుపుము.
మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా.
మరి ఆమెయో
ఏమో నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
విశ్వామిత్రుడికి అప్పుబడి అడచడం నువ్వేనంటాయా?
అవునయ్యా,
మా తపోధనుడైన ఆమునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు యజ్ఞార్థమైచ్చిదన్న ధనము నేను నిరూపించకపోవటం వలన మహాత్మా.
దారబోయినప్పుడు ఇందులకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలములే పత్రములు, సత్యశీలములే పత్రములు, మా ఉభయల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా,
గురువుగారు అమాయకుడు అమాయకుడు నన్ను అంటారు. అమాయకుడు అంటే ఎట్లా ఉంటాడా?
పత్రములేని సాక్ష్యమునకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాలి నమ్ముతున్నావా? ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము, నీకు అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫున న్యాయబద్ధం వాదించి రాయి గుర్తు చేతను నన్ను
గురుగారు రాయిదమ్మంటారండి.
నెత్తినేసి కొట్టుకో. రండి వెళ్దాం.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది.
అయ్యా, అయ్యలారా, మీరు ఇరువురును మహాబ్రాహ్మణులయ్యా,
రమ్మను.
కానీ మీ సహాయం నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాచూతి నాకెటు కష్టంబులు తెచ్చనేను తేని దివ్య భోగంబులన్నిటి నాకా జడదారి ఇచ్చిన నేని సత్యము తప్ప,
అట్లంత వరకు
నేని సత్యము తప్ప ఇటు సూర్యులకు విభుని మీరు ముమ్మాటికి. ఆ
తీయడి చెరక బాణము నోడబోద్దుమన్న విషమను గక్కు వారికి ఏమని తెలుపుము? హరిశ్చంద్ర, నీ భార్య నమ్ముడుకు ముమ్మాటికి ఇష్టమేనా?
ఇష్టమికయ్యా, ఇష్టం.
ఇష్టమేనా? అట్లయినా ధర తెలుపుము.
నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
విప్రోత్తమ, ధర చెప్పుతాను వినుమయ్యా. దందాబలంబుపై బలవంతుడొక్కడు నిలచి పై
గురుగారు, గురుగారు, ఏమిటయ్యా ఇప్పుడు వరకు మీరు చెప్పిందంతయో ధరే గుండ్రరాయి ఉండ మా గురుగారు పోయాడేమిటి? గురుగారు, గురుగారు, మాకు చిన్న చిట్కా ఉంది, బయటికి గురుగారు అమ్మగారు వస్తున్నారు.
ఒరే కేశవా, మన వ్యాయవారపు జోలం చూసి ధనహీనుని దగ్గర మనకి చౌక బేరంగా వెళ్దాం పారా.
ఎలాండి అయ్యా, ఎలాండి? పంచాంగం కట్టకే వస్తుందా ఏమయ్యా?
పంచాంగం కట్ట గురుగారు, మన పంచాంగం కట్ట గురించి ఎంత అవహేళన చేసి మాట్లాడుతున్నారు మీరు. కరెంట్ అడ్డం పెట్టండి, మీరు ఇట్లా దూరంగా వెళ్తారు. నేను
ఒరే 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 ఒరే
కరెంట్ మన పంచాంగం కట్ట మా పంచాంగం కట్ట ఎన్ని పెళ్లిళ్ళు చేసింది, ఎన్ని దద్దలు చేసింది, ఎన్ని గర్భధానాలు చేసింది. మాట్లాడండి మిమ్మల్ని చూసి. గురుగారిని మనం ధనహీనం చేసి మాట్లాడుతున్నాం కాబట్టి ఏమైనా సరే దాసిని కొనటానికి ధనం చాలకపోతే అవసరమైతే అమ్మగారిని అమ్మినా సరే దాసిని కొనేయాల్సింది.
ఏదైనా సరే నక్షత్రేశ్వర, నా శిష్యుడు నీకు ధనమిస్తాడు, అందుకొని పొమ్ము. దాసిని నేను తోడుకుని వచ్చేదాన్ని.
హరిశ్చంద్ర, నేను ధనము తీసుకుని వచ్చేదను. నేను వచ్చేంత వరకు నీ విశ్వేశ్వర దేవాలయంలోనే ఉండు.
అటులనండి అయ్యా, అటులని.
అమ్మా చంద్రమతి, ఎంత చెప్పినను నా మాట పెడచెవిని పెడుతుంది కదా తల్లి. అమ్మా, మరి నాకు సెలవు తల్లి. పోయిరమ్మ నాయన, పోయిరమ్మ.
దాసి కదలవా మరి? కదలు.
అయ్యా వచ్చుతున్నానయ్యా, వచ్చుతున్నాను. నాథ, మందభాగ్యనైన నేను నేటితో మీ దృష్టిలో సైతము తొలగింపబడి పరాధీనమైపోతేనే. ప్రాణపతి, ప్రాణపతి, ఇక నాకు దిక్కెవ్వరు నాథ, ఇక నాకు దిక్కెవ్వరు. కదలవేయని
కదులు.
కదలవేయని విప్రుడు తెలియచుటకు ముందే నాథ, కనులార మేము కానని పదవేమి అని ఒకటుండదలు చుటకు మున్నే నాథ, మీ నోటి నడతే నిలోడు
నడువు.
నడవవే మని విప్రుడనలు పెట్టకముందే. నాథ, నాథ, నడవవే మని విప్రుడనలు పెట్టకముందే. పొడము పొడము మీ కన్నీరు తుడువరిల్లు సాగవేమని భటుల్లాగా వచ్చుటకు మున్నే నాథా ఇంపుగా ఇంపుగా మిమ్ము కౌగలింపనిలోడు పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ కాలగతి మీకు దూరస్థురాలనగుచు వెడలు కన్నీట పాదములు కడిగే నాథా మీకు మీకు పెడతలుతున్నదానా సద్గుణ నిధాన
దేవి, దేవి, చీచి కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకునికి జన్మించవలసిన వాడవే, కిరాతకునికి జన్మించవలసిన వాడవే. గళమునందాల్పవలసిన అలరుదండ, గళమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్దన కొప్పించు భంగిగాదా అఖిల సామ్రాజ్య భోగంబులందగిన, అఖిల సామ్రాజ్య భోగంబులందగిన పట్టపుందేవి నమ్మితే బానిసగను పట్టపుందేవి నమ్మితే బానిసగను బానిసగను.
నాథ, దుఃఖమణంచుకొని, మీ దుఃఖమణంచుకొని నన్ను కాలకౌసికుని సేవా వృత్తికి ఇక అనుమతించి పంపివేయుడు ప్రభు, అనుమతించి పంపివేయుడు.
ఇప్పుడు అనుమతించుట ఏమిటి? ఆగర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకు ఎప్పుడు విక్రయించి తిను నాటి నుండి నా అనుమతులన్నీ తీరినవి దేవి. కానీ కనుసన్నం పని కత్తెలల్లా, కనుసన్నం పని కత్తెలల్లా ఇరువంకను కొల్వరానించు జీవనమే గాని ఎరుంగవెప్పుడు పరసేవా కృత్యమా జన్మమునల్ లలితా. నేటికి నీవు నా వలన ప్రాప్తమయ్యేలే
దేవి,
ఎట్లో పెదో గణ దుర్గాంత దురంత దుస్సక మహోగ్ర క్రూర దాస్యంబునల్ ఎట్లో పెదో. దేవి మానవతి, రాణివాస భోగములు కొంచెడి, రాణివాస భోగ భాగ్యములు కొంచెడి నూతనముగా దాసిగా వృత్తి అవలంబింపబోచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపము దేవి, ఆకర్ణింపము. తల్లిదండ్రులు మరి వేదనే సతి, తల్లిదండ్రులు మరి వేదనే సతి. మీరు బలపాటు చెందకు సుమి ఈ విన్న సేవాకృతి. కొని నీ వందిన భోగభాగ్యములయోగా చిత్తమును నిల్పకే, చిత్తమును నిల్పకే, తలలో నాలుకగా మెలంగుము నెలంతా నెలదా నెలదా పిల్లల పెద్దలు తలలో నాలుకగా మెలంగుము పిల్లలు పెద్దలు. ఆ.